Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో ఇరవై ఐదు ఫీట్ల ఒక పెద్ద బోర్డు రాయడం జరిగింది. అది ఒక ఇనుప బోర్డు. ఆ బోర్డు పైన ఎలా రాశాను, అక్షరాలు తెలుగు అక్షరాలు ఎలా రాయాలి, అలాగే మనం ఆ అక్షరాలను ఏ విధంగా హైలైట్ చేయాలి అనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ బోర్డు పైన ఆయిల్ పెయింట్తో రాస్తున్నాను. ఈ అక్షరాలు తెలుగు అక్షరాలు ఎలా రాయాలి అనేది ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
ఈ వీడియోలో మనం సుస్వాగతం ఎలా రాయాలి, స్వాగతం సుస్వాగతం చూడండి. ఇది సా, ఇది ఐరన్ బోర్డు, ఇరవై ఐదు ఫీట్లు ఉంది. అలాగే నిలువులో ఎనిమిది సారీ రెండు ఫీట్లు ఉంది. నిలువులో రెండు ఫీట్లు, వెడల్పులో ఇరవై ఐదు ఫీట్లు ఉంది. ఈ ఇనుప బోర్డు ఇది స్వాగతం, సాకు దీర్ఘం చూడండి. ఇలా రాయాలి. చూడండి, ఇలా పెట్టి ఇలా తీసుకొచ్చి ఇలా కలిపేయాలి. ఇది వావత్తు, సాకు వావత్తు. బ్రష్ ఎప్పుడు మనం ఇలా స్ట్రేట్గానే పట్టుకోవాలి, అప్పుడే బ్రష్ యొక్క పాయింట్ అనేది వస్తుంది. చూడండి, గా, ఇది గానే అక్షరం ఇలా మనకు ఇటువైపు ఎలా వచ్చిందో అటువైపు కూడా అలాగే అంతే రౌండ్తో అలాగే రావాలి, అంతే వెడల్పుతో కూడా రావాలి. అప్పుడే మనకు అక్షరం అనేది అందంగా కనిపిస్తుంది.
చూడండి, ఇది తలకట్టు. తలకట్టు నేను ఎలా గీశాను, ఇలా వంపుగా ఇలా అందంగా కనపడేటట్టు వేశాను. అది చాలా ముఖ్యం మనకు. ఇది తా అనే అక్షరం. ముందుగా తా అనే అక్షరానికి ఇలా ముందుగా రెండు జీరోలు, రెండు ఇలా సున్నాలు పెట్టుకొని ఇలా రౌండ్గా వేస్తూ మళ్ళీ అక్కడున్న జీరోకు ఇలా కలిపేయాలి. అప్పుడు మనకు నీట్గా అందంగా ఒకే సైజులో అనేది వస్తుంది అక్షరం అనేది. చూడండి, ఇలా చూడండి, ఇలానైతే వేసుకోవాలి. నేను ఫస్ట్ నేను ముందుగా లైనింగ్స్ వేసుకున్నాను. మీకు నీలి నీలి కలర్ కలర్తో మీకు ఆ గీతలు అనేవి కనిపిస్తున్నాయి. అది ముందుగా నేను కొలతలు అనేవి తీసుకొని దారంతో మార్కింగ్ వేసుకొని తర్వాత పెన్సిల్తో మనకు ఎంత సైజులో ఎన్ని అక్షరాలు వస్తున్నాయి, ఎక్కడి వరకు వస్తున్నాయి అనేది ముందుగానే మార్కింగ్ చేసుకొని తర్వాత నేను ఈ రెడ్ కలర్తో అక్షరాలు అనేవి రాస్తున్నాను. పైన కూడా చూడండి, ఒకటి లైనింగ్స్ అనేది ఉంది, అది బార్డర్. ఆ బార్డర్ మనం ఇది మొత్తం అక్షరాలు అయిన తర్వాత ఆ బార్డర్ అనేది తర్వాత మనం వేస్తాం. చూడండి, ఇది మూ మూ అనే అక్షరం. ఇలా మూ అనే అక్షరం ఇది చూడండి, కొమ్ము ఒకే సైజులో మనకు ప్రతి ఒక్కటి కూడా ఒకే సైజులో ఒకే రకంగా ఒకే రైటింగ్లో కూడా కనిపించాలి. ఒక అక్షరం దగ్గరికి ఒక అక్షరం దూరం ఇలా కనపడకూడదు, అది అట్లంతా అందంగా కనిపించదు. ఇది సు అనే అక్షరం, సు రాస్తున్నాను నేను. సస్సా సిస్సి సు, సు అనే అక్షరం. చూడండి, నేను బ్రష్ని ఎలా వాడుతున్నాను అనేది కూడా మీరు మీరైతే గమనించాల్సి ఉంటుంది. చూడండి, మనకు అన్ని తలకట్టులు అనేవి కూడా సేమ్ సైజులో సేమ్ ఒకే హైట్లో వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడే మనకు అక్షరాలు అనేవి అందంగా కనిపిస్తాయి. అన్ని అక్షరాలు ఒకే సైజులో కూడా కనిపిస్తాయి.
అందుకనే మనం ముఖ్యంగా మనకు లైనింగ్స్ చాలా అవసరం. వాటితోటే మనం ఈజీగా రాసుకోవచ్చు. చూడండి, సు తర్వాత మళ్ళీ సా, సాకు దీర్ఘం ఉంటుంది. ఇది సా ఎలా రాస్తున్నానో గమనించండి. ఇవి అక్షరాలు అనేవి టూ ఫీట్ వెడల్పు అయితే ఉంది బోర్డు, అంటే హైట్లో హైట్లో టూ ఫీట్ ఉంది. అంత సైజులో మనం ఈ అక్షరాలు అనేవి రాస్తున్నాము. టూ ఇంచు టూ ఇంచు బార్డర్కు వదిలేసి ఈ అక్షరాలు అనేవి రాయడం జరిగింది. చూడండి, ఇలా పూర్తిగా రాసిన తర్వాత టూ ఇంచు బ్రష్తో ఇలా మొత్తం ఫిలప్ అనేది చేయాలి. మొత్తం రెడ్ కలర్ అనేది ఇలా వాడాలి. ఇలా మొత్తం రెడ్ కలర్ అనేది మనం అక్షరాలలో పూర్తిగా నింపేయాలి. ఒక్కసారి లేకుంటే రెండవసారి, అంటే ఒక్కసారికి మనకు ఎక్కడైతే రాదో, ఎక్కడైతే మనకు తక్కువగా కనిపించిందో అక్కడక్కడ ఇలా మొత్తం మనం రెడ్ కలర్తో ప్రతి అక్షరానికి అక్షరానికి కూడా మొత్తం ఇలా నింపేయాలి. పెయింట్ అనేది నింపేయాలి. ఒక్క కోటింగ్లో రాకుంటే రెండవ కోటింగ్ కూడా చేయాలి. అప్పుడు అక్షరాలు అనేవి ఇంకా అందంగా హైలైట్గా కనిపిస్తాయి. రెండో కోటింగ్ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. అప్పుడే మనం బ్రష్ గీతలు కానీ ఏవి ఉన్నా కూడా అన్నీ మొత్తం ఫిలప్ అవుతాయి. కాబట్టి రెండవ కోటింగ్ కూడా చెయ్యాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత చూడండి బార్డర్ కూడా నేను బ్లూతో వేసేసాను. మళ్ళీ చూడండి, అక్షరానికి ఎల్లో ఎల్లో కలర్తో ఇలా అక్షరం రెడ్డుకు అక్షరానికి కరెక్ట్ రెడ్ కలర్కు కరెక్ట్గా తాకేటట్టు వేస్తున్నాను. ఆ ఎల్లో కలర్ రెడ్ కలర్ మధ్యలో వైట్ ఏ మాత్రం కూడా కనిపించకుండానైతే మనం వేయాలి. అప్పుడే మనం రాసిన బోర్డు అందంగా కనిపిస్తుంది. చూడండి, ఇలా ఎల్లో కలర్తో ప్రతి అక్షరానికి కూడా ఇలా చేయాలి. అవుట్లైన్ అనుకోండి, ఇలా ప్రతి అక్షరానికి ఒత్తులు వచ్చినా ఎక్కడ ఏమున్నా కూడా మనం ఇలానైతే చెయ్యాలి. అప్పుడు అందంగా కనిపిస్తున్నాయి.
అప్పుడు అక్షరాలు అనేవి చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి, ఎక్కడ కూడా రెడ్ కలర్ ఎల్లో మధ్యలో వైట్ అనేది అస్సలు కనిపించకూడదు. అలా రెడ్ కలర్కు తాకేటట్టుగా ఎల్లో కలర్ అనేది వెయ్యాలి. అప్పుడు మనం వేసే చేసిన పని చాలా అందంగా కనిపిస్తుంది. ఇలానైతే మొత్తం ఎన్ని అక్షరాలైతే రాశామో స్వాగతం సుస్వాగతం ఈ అక్షరాలు మొత్తం అన్నింటికి కూడా ఇలా ఎల్లో కలర్ అనేది పూర్తిగా వేయాలి. అప్పుడే చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఇలా చెయ్యాలి. ప్రతి బోర్డు కూడా మనం ఇలా రాసేయాలి. చూడండి, మళ్ళీ బ్లాక్ బ్లాక్ కలర్తో ఇలా షేడింగ్ అంటే అక్షరం యొక్క నీడ పడుతున్నట్టుగా ఈ బ్లాక్తో నేను షేడింగ్ అనేది ఇస్తున్నాను. ఇది ప్రతి అక్షరానికి కూడా ఇలాగే ఇవ్వాలి. అప్పుడే మనకు అక్షరాలు అనేవి అందంగా కనిపిస్తాయి, హైలైట్గా కనిపిస్తాయి. అక్షరాల అక్షరాలన్నీ ఇంకా ఉబ్బెత్తుగా ఉన్నట్టు కనిపిస్తాయి. కాబట్టి ప్రతి అక్షరానికి కూడా ఇలా చెయ్యాలి. మనం ఇదే కలర్ కాదు, ఎన్ని కలర్లన్నా వాడుకోవచ్చు. నేను వేసింది మాత్రం ఆయిల్ పెయింట్తో, ఎందుకంటే ఇది ఐరన్ బోర్డు కాబట్టి మనం ఆయిల్ పెయింట్ వాడాము. ఫస్ట్ వైట్ బ్యాక్గ్రౌండ్ కొట్టాము, తర్వాత అక్షరాలు అనేవి రెడ్ కలర్లో రాశాను, తర్వాత ఎల్లో కలర్లో. చూడండి అక్షరాలు అనేవి ఎంత మీకు గమ్మత్తుగా కనిపిస్తున్నాయి, ఎంత హైలైట్గా కనిపిస్తున్నాయి చూడండి. ఇలా అద్భుతంగా రాయాలి. అప్పుడే మనకు ప్రతి ఒక్క పని కూడా మనకు చేతి నిండా ఉంటుంది. కాబట్టి ఇలా అందంగా రాయాలి. ఇది ఇరవై ఐదు ఫీట్ల బోర్డు. చూడండి ఎంత బెస్ట్, ఎంత మంచిగా, ఎంత కనులకు ఇంపుగా, ఎంత బెస్ట్ వచ్చింది చూడండి. ఇలా చేయాలి బోర్డు. Thank you.